మన సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన వ్యక్తిగత కావచ్చు, సినిమా విషయాలు కావచ్చు, ముఖ్యంగా గోరంతని కొండంతగా చేసి చూపిస్తూ సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న విషయాలు నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలిసిందే. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి మన స్టార్ హీరో మన్మధుడు నాగార్జున గారు వివాదంలో చిక్కుకున్నారు అంటూ లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఓ వార్త ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఏం జరిగింది, అసలు ఆ విషయం ఏంటి, ఆ వివరాల్లోకి వెళ్తే కింగ్ నాగార్జున స్టార్ హీరోగా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేయడం మాత్రమే కాదు, మన తెలుగులో ప్రసారమవుతున్న Telugu biggest reality show Bigg Boss సీజన్కి దాదాపు 5 సీజన్లుగా ఆయనే హోస్ట్గా వ్యవహరిస్తూ తిరుగులేని హోస్ట్గా తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. అలాంటి బిగ్ బాస్ తెలుగు సీజన్ 7కి కూడా హోస్ట్గా వ్యవహరించారు నాగార్జున. మొత్తానికి సక్సెస్ఫుల్గా తెలుగు సీజన్ 7 ముగించుకోవడం మాత్రమే కాదు, ఆయన కూడా మొట్టమొదటిసారిగా బిగ్ బాస్ తెలుగు సీజన్ 7 గురించి ఓ ప్రత్యేకత ఉందని, భారతదేశం మొత్తంలో ప్రసారమవుతున్న బిగ్ బాస్ సీజన్స్లో తెలుగు బిగ్ బాస్ సీజన్ 7 ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది, అది కూడా మోస్ట్ ఎంటర్టైనింగ్ సీజన్గా అంటూ ఆయన షేర్ చేసిన విషయం అందరినీ ఆకట్టుకున్న నేపథ్యం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే తెలుగు బిగ్ బాస్ సీజన్ 7 ముగిసిపోయి విన్నర్ని ప్రకటించిన తర్వాత రకరకాల విషయాలు వచ్చాయి. ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ అభిమానులు చాలా గొడవ చేశారని, ప్రభుత్వ ఆస్తులని నష్టపరిచారని, ఆర్టీసీ బస్సుల్ని విధ్వంసం చేశారంటూ పల్లవి ప్రశాంత్ మీద కూడా కేసులు పెట్టారు అంటూ ఎన్నో రూమర్స్. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆ రోజు జరిగిన సంఘటనల గురించి మాట్లాడుతూ హైకోర్టుకి చెందిన ఓ న్యాయవాది అరుణ్ కుమార్ అనే వ్యక్తి నాగార్జున మీద ఓ పిటిషన్ కోర్టులో వేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. బిగ్గెస్ట్ రియాలిటీ షో అంటూ ప్రారంభించి ఆ రోజు జరిగిన గొడవల వల్ల ప్రభుత్వ ఆస్తులకి బాగా నష్టం కలిగింది. పైగా ఇదంతా బిగ్ బాస్ ఆవరణలోనూ అందులోనూ అన్నపూర్ణ స్టూడియో పరిసరాల్లోనే జరగడం, దాని గురించి బిగ్ బాస్ యాజమాన్యం ఏమాత్రం కూడా పట్టించుకోలేదు అని అంటూ, అంతేకాకుండా ఇలా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసపరచడం వల్ల ఎంతో నష్టం చేకూరింది. అసలే ఇప్పుడు మన ఆర్టీసీ బస్సులని ఫ్రీగా మహిళలు ప్రయాణించే విధంగా సౌకర్యం కల్పించడం వల్ల ఇలా బస్సులని ధ్వంసం చేస్తే ఎంత నష్టం చేకూరుతుందో ఎవరూ ఆలోచించలేదు. పైగా ఈ షో యాజమాన్యం కావచ్చు, మరి ఆ షోకి హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున గారు కూడా ఎక్కడా స్పందించలేదు అంటూ ఆయన ఏకంగా నాగార్జున గారి మీదే కోర్టులో ఓ కేసు పిటిషన్ దాఖలు చేశారట. అంతేకాకుండా ఇలాంటి రియాలిటీ షోస్ని ఎంటర్టైన్ చేయొద్దు అని, పైగా 105 రోజుల పాటు ఓ ఇంట్లో బంధించి ఉంచడం, అందులోనూ ఆడవారిని కూడా అలా ఉంచడం కరెక్ట్ కాదు అంటూ ఆయన నాగార్జున గారి మీద కేసు వేశారు. అయితే ఇంకా అతడు చెప్పుకొస్తూ ఆ రోజు ఫినాలే రోజు జరిగిన అల్లరి మూకలు చేసిన దాడికి పల్లవి ప్రశాంత్ పైన కేసులు ఎందుకు పెట్టాలి, పెడితే అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత అయిన నాగార్జున గారి మీద, బిగ్ బాస్ యాజమాన్యం పైన పెడితే, ఎండమాల్ షైన్ నిర్వాహకులపైన కేసులు పెట్టి వాళ్ళ మీద ఎండమాల్ షైన్ నిర్వాహకుల మీద కేసు పెట్టి నమోదు చేయాలి. కానీ అమాయకుడు అయిన పల్లవి ప్రశాంత్ మీద ఎందుకు కేసులు పెట్టాలి? అల్లరి మూకలు దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ఎలా బాధ్యుడు అవుతాడు? బాధ్యులు ఎవరైనా ఉన్నారు అంటే అది నాగార్జున గారు కావచ్చు, బిగ్ బాస్ యాజమాన్యం మరియు ఆ షోకి స్పాన్సరింగ్ చేస్తున్న ఎండమాల్ షైన్ వారు అవుతారు. అయితే వాళ్ళని అరెస్టు చేయాల్సి ఉంటుంది. అందుకే కేసు నమోదు చేసి పిటిషన్ దాఖలు చేశాను. హైకోర్టు చెందిన అరుణ్ కుమార్ అనే వ్యక్తి లేటెస్ట్ గా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తానికి సినీ సెలబ్రిటీస్ అవ్వడంతో ప్రతి విషయం కూడా చిలువలు పలువలుగా అవ్వడం, అందులోనూ ఎలాంటివి జరిగినా దానికి సినీ సెలబ్రిటీసే కారణం అంటూ ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.